రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. మర్చిపోకుండా కోడిగుడ్డును ఈ ప్రదేశంలో పడేయండి. అరవై నిమిషాల్లో మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే కోడిగుడ్డు పరిహారం అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే పరిహారం అండి. కోడిగుడ్డుతో మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈసారి వచ్చే ఈ అమావాస్య అంటే మనకు ముందుగా చెప్పాలంటే కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య. అలానే కాకుండా ఈ అమావాస్య చాలా పవర్ఫుల్, ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి మర్చిపోకుండా మీరేంటంటే కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయండి. కోడిగుడ్డు పరిహారం ఏంటంటే కనుక మన దరిద్రాలన్నీ తీసేస్తుంది, మనకుండే దిష్టి దోషాలను కూడా తొలగిస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కోడిగుడ్డుని ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల, కోడిగుడ్డుతో పరిహారం చేయటం వల్ల మనకుండే అనేక రకాల ఇబ్బందులు పోతాయన్నమాట. ఆదివారం అమావాస్య వస్తే దాన్ని పవర్ఫుల్ అమావాస్యగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇలా రావటం చాలా విశేషమని భావిస్తూ ఉంటారనమాట. అందుకే ఈరోజు మర్చిపోకుండా ఒక కోడిగుడ్డుని తీసుకుని ఈ పరిహారం చేయండి. తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలు పాటించాలి. అలా కనుక పాటించకపోతే ఈ సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. కొంతమంది ఏంటంటే ఆదివారం అమావాస్య రావాలని ఎదురు చూస్తూ ఉంటారండి. ఎందుకంటే ఆ రోజుకు పవర్ ఎక్కువగా ఉంటుందని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు ఏంటంటే ఏ పని చేసినా, ఏ పరిహారం పాటించినా మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. ఆ ఫలితాలను చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే మీరు మర్చిపోకుండా ఏంటంటే కోడిగుడ్డు పరిహారం అయితే ఆచరించండి. కోడిగుడ్డులో అతీత శక్తి దాగుంటుందండి. కోడిగుడ్డుతో మనం పరిహారం చేసుకుంటే తప్పక ఫలితాలు ఉంటాయన్నమాట. కోడిగుడ్డు అనేది ఏంటంటే కనుక చెప్పాలంటే మన దిష్టి, మన కష్టాన్ని తొలగించడానికి ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. అమావాస్యకు సరి సమానమైన పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు మర్చిపోకుండా ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక రేపు ఆదివారం కదా, అయితే ఆదివారం రోజు ముందుగా ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. ఇంటికి ఏంటంటే కనుక ఒకవేళ అతీత శక్తులు అంటే సరిగ్గా లేకపోయినా, ఇంటి పరంగా ఏదైనా దరిద్రాలు మనం అనుభవిస్తున్నా సరేనండి, ఇలా పసుపు నీళ్ళు చల్లితే మనకు ఇంట్లోకి ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోండి. అలా చల్లేసుకున్న తర్వాత మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఇంటిల్లి పాది కూడా స్నానం చేయండి. చాలామంది కూడా అమావాస్య రోజు స్నానం చేయరు కదా, అయితే స్నానం చేయకూడదని కూడా భావిస్తూ ఉంటారు. తలస్నానం ఎవరు చెయ్యరు. అమావాస్య రోజు తలస్నానం చేస్తే చాలా మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. అలా ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా మీరు ఏంటంటే గల్లులుప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు, అంటే అది కొద్దిగంత వేసుకొని స్నానం చెయ్యండి. ఒకవేళ ఉప్పు అందుబాటులో లేకపోతే చిటికెడు పసుపుని కూడా కలిపి స్నానం చెయ్యొచ్చు. అలా స్నానం చేయటం వల్ల ఆ నీటి ద్వారా మన దరిద్రాలు పోతాయి, మనకుండే కొన్ని ఇబ్బందులు, జాతక దోషాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందండి. స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించిన తర్వాత మీరేంటంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలా ధరిస్తే ఏంటంటే మన జీవితంలో మనకు తెలియకుండానే చెడు శక్తులు ఏంటంటే ప్రవేశిస్తాయి. దానివల్ల మనకు కష్టాలు ఏర్పడతాయని చెప్పొచ్చు. కాబట్టి నల్లటి వస్త్రాలు ధరించకండి. ఇక అలానే తలను వీరబోసుకోవటం, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించుకోవటం, అలానే కాకుండా కటింగ్ చేయించుకోవటం ఇలాంటివి చేస్తే కూడా మనకు ఇబ్బందులు తప్పవని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని అవాయిడ్ చేయటమే బెటర్ అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఈ విధంగా మీరు చిన్న చిన్న నియమాలను పాటించండి. ఇలా పాటించుకుంటే ఈ కొబ్బరి అంటే ఈ యొక్క పరిహారం అనేది చెయ్యండి. ఉప్పుతో దిష్టి తీసుకున్న దిష్టి పోతుంది. కాకపోతే కోడిగుడ్డుతో దిష్టి తీస్తే మాత్రం ఖచ్చితంగా దిష్టి పోతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏంటంటే ఈ కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. పిల్లల పరంగా ఏంటంటే కనుక చెడు ప్రభావాలు ఉన్న పెద్దవారికి కూడా అండి గాలి సోకింది, ధూళి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం కదా. ఈ గాలి కావచ్చు, ఈ భూతపేత పిశాసాలు కావచ్చు, మనని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. వాటి నుంచి మనం బయటపడాలంటే ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్కు వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక కోడిగుడ్డుతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మన జీవితంలో మనం ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాం, బాధలను అనుభవిస్తూ ఉంటాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఏం చెయ్యాలో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అర్థం కాదు కదా. అయితే అలాంటి వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయం ఆరు గంటల సమయం ఉంది కదా, ఆ సమయానికి అతీత శక్తి ఉంటుంది. ఆ సమయంలో మీరు దిష్టి తీసుకున్నా, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకున్నా, అలానే కాకుండా మీరు ఆ సమయంలో ఏది చేసినా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే కనుక అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఇంటూ మార్కు వేసి మీరేంటంటే కనుక తూర్పు ముఖాన నించొని మీకు మీరు కూడా తీసుకోవచ్చు, దిష్టిలాగా తీసేయాలన్నమాట. ఒకవేళ అలా మాకు రాదండి అనుకుంటే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, ఆ పెద్దవారితో ఏంటంటే కనుక దిష్టి తీయించుకోండి. అలా కూడా దిష్టి అనేది ఏంటంటే పోతుంది. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే ఇలా తీస్తారా, అలా మీకేంటంటే మంచి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అరవై నిమిషాలు కూడా పట్టదండి, అరవై నిమిషాల కంటే కూడా తక్కువగానే పడుతుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే ఇలా కోడిగుడ్డుని తీసుకొని ఒక బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ లేదంటే బొగ్గుతో కానీ ఇంటూ మార్కు వేసి తల చుట్టూదా ఇరవై ఒక్కసార్లు తిప్పండి. ఏదైనా చెడు ప్రయోగం ఉంది, మీ మీద ఎవరో ఏదో చేయించారని మీకు అనుమానం ఉన్నా, లేదంటే కనుక మీ జీవితంలో మీరు చాలా అనుభవిస్తున్నారనుకున్నా, మీ జీవితం సరిగ్గా ఉండాలనుకున్నా, మీరు ముందుకు వెళ్ళాలి లైఫ్లో అనుకున్నా, అలానే కాకుండా మీకుండే భూతపేత పిశాసాలు కా అంటే ఇలా ఉంటాయి కదా, వాటి నుంచి మీరు బయటపడాలన్నా, మీకంతా కూడా చక్కగా అనుకూలించాలి, సంవత్సరం అంతా కూడా చక్కగా యోగించాలన్నా సరేనండి ఇలా ఇరవై ఒక్క సార్లు తిప్పండి. లేదు మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే పదకొండు సార్లు తిప్పి కోడిగుడ్డును పగలగొట్టకుండా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే మీ దిష్టి పోతుంది, మీ దరిద్రం పోతుంది, మీ దోషం అనేది పోతుంది. అలానే కాకుండా మీ మీద జరిగిన చెడు ప్రయోగం కూడా పోతుంది. ఈ నరదిష్టి ఉంటుంది కదా, ఈ నరదిష్టి కూడా తొలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం అయితే చేసుకోండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి. ఈ రోజు కనుక ఈ పరిహారం చేసుకోకపోతే మీరు చాలా వరకు కూడా అంటే మీ చేతుల ద్వారా మీరే అంటే కొన్ని కోల్పోయిన వారు అవుతారు. అంత పవర్ఫుల్ కోడిగుడ్డు పరిహారం అని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం కనుక కోడిగుడ్డు పరిహారం అనేది ఏంటంటే కనుక పిల్లల నుంచి పెద్దవారి వరకు. ఇప్పుడు మన పిల్లల్లో కొంతమందికి ఏంటంటే కనుక పదే పదే జబ్బు పడటం, పదే పదే అనారోగ్య సమస్యలు రావటం, పిల్లలకి ఎవరేం చేయించారో మాకు తెలియదండి అని మనం బాధపడుతూ ఉంటాం కదా.
అలా పిల్లల పరంగా కూడా చేయొచ్చు, పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. ఎవరి పరంగా చేసినా కానీ ఫలితం అనేది రావటం అనేది మీరే మీ కళ్ళతో గమనిస్తారనమాట. అంత శక్తివంతమైన పరిహారం, అంత పవర్ఫుల్ పరిహారం అండి. అసలు మర్చిపోకండి, మర్చిపోకుండా చేసేసుకోండి. ఇక ఆడ కోడిగుడ్డు పెట్టేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుందండి. వీలుంటే ధూపం కూడా వేసుకోవచ్చు. ఆ ధూపం కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది మనకు. అలానే కాకుండా ఈ పరిహారం, ఈ రెండు కలిసి మనకేంటంటే కనుక hundred and two hundred percent ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ప్రయత్నించేసి మీరు ఏంటంటే ఫలితం పొందండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. ఈ పరిహారాన్ని అసలు వదులుకోకండి. ఇక ఆ తర్వాత ఈరోజు మీరు మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం ఏంటంటే పాటించండి.
రోజు ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టండి. మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది కదా. మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుందండి. మన ఇంటి గుమ్మం ఏంటంటే సరిగ్గా లేదనుకోండి, మన ఇల్లు మనకు అనుకూలించదనమాట. ఇంటి వాతావరణం అనేది ఏంటంటే సరిగ్గా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. అనేక రకాల సమస్యలు అనేవి ఏంటంటే కనుక ఇంటి పరంగా మనకు క్రియేట్ అవుతూ ఉంటాయండి. మరి అలా కాకుండా ఉండాలన్నా, మంచి రిజల్ట్ని మనం చూడాలన్నా, మన జీవితాన్ని మనం మార్చుకోవాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అమావాస్య రోజు గుమ్మానికి మనం ఏదైనా సరే కడ అంటే కట్టుకుంటే నార్మల్గా మనము మన ఇల్లు మనకు అనుకూలించినప్పుడు మనకేంటంటే కనుక అనేక రకాల ఇంటి పరంగా సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏంటంటే కొన్ని పరిహారాలు చేయించుకొని అవి తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటాం. అయినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు మనకేంటంటే అవి అనుకూలించవు. వాటి పవర్ ఉన్నంత వరకే ఏంటంటే అవి పనిచేస్తాయి, పవర్ దిగిపోయిన తర్వాత పనిచేయవు. కానీ ఇప్పుడు చెప్పే పరిహారం అమావాస్య కదా, అయితే అమావాస్య రోజు గుమ్మానికి ఇది కడితే ఇంటి పరంగా నరదిష్టి ఉంటుంది, చెడు దిష్టి ఉంటుంది. అలానే కాకుండా ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు, మనకేంటంటే ఇబ్బందులను ఇస్తూ ఉంటుంది కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మనకు రిలీఫ్ని కలిగిస్తుంది. ఇల్లు మనకు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం బాగుండేలాగా, ఇంట్లో ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండేలాగా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందండి. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక కొంత లక్షల్లో కూడా పరిహారాన్ని చేసుకుని ఫలితాలను పొందిన వారు ఉన్నారండి. అంటే అమావాస్య రోజే కట్టాలండి అంటే కనుక అమావాస్య మనకు మంచి చేయడానికి వస్తుంది, అలానే కాకుండా చెడు కూడా చేస్తుందండి. రెండు రకాలుగా కూడా అమావాస్య ఏంటంటే కనుక మనకు ఉపయోగపడుతుంది. మనం చెడు చేసామనుకోండి మనకు చెడే అంటే అవుతుంది, మనం మంచి చేసుకున్నామనుకోండి మనకు మంచి అవుతుంది అనమాట. అంతే, ఇక్కడ ఇంకా ఏమీ లేదు. అమావాస్య రోజు భూమిపైన ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు మనం ఏదైనా దిష్టి తీసేసుకుంటే అది విత్ ఇన్ సెకండ్స్లో పోతుంది. ఇంటి పరంగా ఏదైనా పరిహారం చేసుకుంటే మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంట్లో సమస్యలు కష్టాలు నష్టాలు ఏర్పడకుండా మనకేంటంటే మన ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి, మర్చిపోకుండా చేసుకోండి. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక తాంత్రిక పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఇంట్లో మనం పెట్టుకునే ఒక యంత్రం లాగా మనకు పనిచేస్తుంది. మనం బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి యంత్రాలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని వాటి వల్ల రిజల్ట్ రాక బాధపడే కన్నా మన చేతుల ద్వారా మనమే ఒక యంత్రంలాగా తయారు చేసుకొని మన ఇంట్లో మనం పెట్టుకోవడం వల్ల మనకు ఫలితాలు అధికంగా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా గుమ్మానికి అయితే కట్టండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది. ఈ రోజు మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేసుకుంటే ఇంకా తిరుగుండదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో మొదటి అమావాస్య. అమావాస్యలు ఎప్పుడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అని పండితులే చెబుతున్నారనమాట. అందుకే మరి అమావాస్య రోజు మీరు ఈ పని చెయ్యండి. ఈ అసలు గుమ్మానికి ఏం కట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మీరేమీ లేదండి, ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. కొత్తదే తీసుకోండి. ఇంటి గుమ్మానికి కడతాం, అది ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉంటుంది కాబట్టి కొత్తది తీసుకుంటేనే మంచిదనమాట. అలా ఒక కొత్త వస్త్రం తీసుకొని దాంట్లో ఏంటంటే ఇక్కడ చూపించే విధంగా ఈ వస్తువులు పెట్టండి. నాలుగు నల్లగవ్వలు పెట్టండి. ఒక కొబ్బరికాయ, అర స్పూను అంటే కుంకుమ, అర స్పూను పసుపు, ఆ తర్వాత ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోసేయండి. కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పు, అది పోసేయండి. అంతే, అంతకు మించి మీరు పెట్టాల్సింది ఏమీ లేదండి. కొబ్బరికాయ మనకు దొరుకుతుంది. కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసాం కదా, అది అదృష్టంగా భావించాలి. అలానే కాకుండా స్వస్తి గుర్తు మనకు దురదృష్టం తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు కుంకుమలో కొద్దిగా నీళ్లు అంటే కలిపి ఆ ఉంగరపు వేలుతో స్వస్తి గుర్తు వేసుకోండి. అలానే కాకుండా ఇంకా మన కొబ్బరికాయ గురించి మనం విశేషంగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలిసిందే కదా. దిష్టి పరంగా దోషాల పరంగా కొబ్బరికాయ ఉపయోగపడుతుంది. భగవంతుడు కూడా కొబ్బరికాయ కొడతాం కాబట్టి కొబ్బరికాయ అద్భుత శక్తులను కలిగి ఉంటుందన్నమాట. ఇక అనంతరం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం గమనించుకుంటే నల్లగవ్వలు ఉన్నాయి కదా. ఈ నల్లగవ్వలు ఏం చేస్తాయంటే కనుక నరదిష్టి, ఈ నరదిష్టిని పగలగొట్టడానికి, నరదిష్టి నుంచి మనల్ని బయటపడేయటానికి, నరదిష్టి అనేది దరిదాపుల్లో కూడా రాకుండా ఉండటానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయి. ఇక ఆ తర్వాత ఈ నల్లగవ్వలండి చాలా మందికి దొరకకపోవచ్చు, కానీ పూజ స్టోర్స్లో అమ్ముతారండి వీటిని. ఒక్కొక్కటి ఐదు రూపాయలు ఉంటుంది, కొన్ని చోట్ల పది రూపాయలు ఉంటుంది. మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు రెండు కానీ నాలుగు కానీ పెట్టండి. నాలుగు పెడితే నలుమూలల్లో నుంచి వచ్చే అంటే ఈ నకారాత్మక శక్తులు ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడతాం. ఎవ్వరు ఏమి చేయలేరు. ఇవి కట్టిన తర్వాత మన ఇంటి పరంగా మనకు చెడు అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఏర్పడదండి. ఒకవేళ మీరు రెండు కట్టినా మీకు ఫలితం ఉంటుంది, కానీ నాలుగు పెట్టుకుంటే ఏంటంటే కనుక మంచి ఫలితం అధికంగా వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి నాలుగు పెట్టుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. పసుపు కుంకుమలు చాలా చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ రాళ్ళ ఉప్పు దిష్టిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. అంటే రాళ్ళ ఉప్పు కంపల్సరీగా పెట్టాలా అండి అంటే కనుక మన ఇంటి పైన కనుదిష్టి ఉంటుంది కదా, నరదిష్టి వేరు కనుదిష్టి వేరు. కాబట్టి ఈ కనుదిష్టి పోవాలంటే ఒక గుప్పెడు స్పూను అంటే ఉప్పు పోసేస్తే సరిపోతుంది. కల్లుప్పు మీ ఇంట్లో ఉన్నదే, మీరేం బయట నుంచి ఏం తెచ్చుకోకండి. ఇవి మాత్రం కొబ్బరికాయ నల్లగవ్వలు తెచ్చుకోండి. ఎరుపు రంగు వస్త్రం తెచ్చి ఇవన్నీ కూడా పెట్టి మూట కట్టి ఆ మూటకు మనం వెలిగించిన ధూపము దీపము చూయించాలి. దీపం మీరు పెట్టకపోయినా ధూపం అయితే ఖచ్చితంగా చూయించండి. అగరబత్తుల ధూపం చూయించినా సరిపోతుంది. అలా చక్కగా అది మనం అంటే ఒక యంత్రం లాగా తయారు చేసుకుంటాం. ఆ యంత్రానికి ఇలా ఏంటంటేనండి ఇలా మనం పొగ మొత్తం చూయించి ఇంకా తర్వాత మన గుమ్మానికి మనం కడుతున్నాం కాబట్టి ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఆశ్చర్యపోతారనమాట, షాక్ అయిపోతారు, అబ్బా ఇంతలా ఫలితం వచ్చిందా, ఇంత మంచి రిజల్ట్ మేము పొందామా అన్నట్టుగా ఏంటంటే షాక్ అయిపోతారు. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా మీ ఇంటి గుమ్మానికైతే ఇది కట్టుకోండి. ఇలా కట్టేసుకొని ఏంటంటే మీకుండే కనుదిష్టిలన్నీ కూడా పోగొట్టుకోండి. ఇంటి వాతావరణం మీకు అనుకూలించేలాగా చేసుకోండి. ఈ అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి చాలా చాలా పవర్ఫుల్ అండి. ఒకవేళ మీ ఇంటి పరంగా ఏదైనా చెడు ఎక్కువగా ఉందనుకోండి, కొబ్బరికాయ మీరు కట్టిన నలభై ఎనిమిది గంటల్లో కానీ వారం రోజుల్లో కానీ కుళ్ళిపోయి మొత్తం వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా స్మెల్ వచ్చినప్పుడు అది తీసేసి పారే నీళ్ళ దగ్గర పడేయండి. ఇంకా దాంట్లో ఎలాంటివి మీరు తీసుకోవటం చేయకండి. అన్నీ ఆ నల్లగవ్వలు అవన్నీ కూడా తీసుకెళ్ళి ఇంకా పారే నీళ్ళల్లో పడేయండి. లేదు పారే నీళ్ళు లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో దూరంగా పడేయండి. మన వల్ల వేరే వాళ్ళకి ఎఫెక్ట్ జరగకూడదు కాబట్టి కొంచెం దూరంగా తీసుకెళ్ళి పడేసి ఇంక ఇంటికి వచ్చేసి మీరు మళ్ళీ ఒక అమావాస్య చూసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. కానీ ఇది మీకు వందకు వంద శాతం ఫలితం ఇస్తుంది. కొబ్బరికాయ కుళ్ళిపోయిందంటే ఒకసారి ఆలోచించుకోండి, మీ ఇంటి పరంగా ఎంత చెడుందో, మీ ఇంటి పరంగా ఎంత అంటే ఇబ్బంది ఉందో అదంతా కూడా ఆ కొబ్బరికాయ తీసేసుకుందనమాట. అలా తీసేసుకొని కొబ్బరికాయ కుళ్ళిపోయిందని అర్థం అనమాట అండి. అందుకే మీరు ఇలా కట్టి చూడండి, మన ఇంట్లో చెడుందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. మన ఇంట్లో చెడుంటే ఖచ్చితంగా మనకి కొబ్బరికాయ కుళ్ళిపోతుంది. మన ఇంట్లో కొంచెమే చెడు ఉంటే అది కొద్ది రోజుల్లో కుళ్ళిపోతుంది. ఇలా దాన్ని కుళ్ళిపోయే విధానాన్ని బట్టి మన ఇంట్లో చెడుందా లేదా అనేది మనము అంచనా వేసేసుకోవచ్చండి. ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు అయితే లేవు. ఈ అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేసేసి మీరు ఇంట్లో ఏంటంటే కనుక గుమ్మం పైన ఒక మేకు కొట్టి అక్కడ కట్టేయండి. లేదంటే మేకులు ఉంటే అక్కడే కట్టేసుకోండి. బయట నుంచి కడితే నలుగురు చూస్తారేమో అండి అంటే ఇంట్లో నుంచి గుమ్మం దగ్గర పైన ఎలాగైతే బయట కడతారో ఇంట్లో కూడా అలాగే కట్టేసుకోండి. అంటే మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు చెడు అనేది ఇంట్లోకి రాకుండా, ఒకవేళ దిష్టి దోషాలుంటే అవి ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. మీరే షాక్ అయిపోతారు.
ఇలా మీరే షాక్ అయిపోతారు కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక రేపు అమావాస్య కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా దూర ప్రయాణాలు చేయటం కానీ, అలానే కాకుండా ఏంటంటే రోడ్ల మీద నడిచేటప్పుడు మీరు చూసుకోకుండా అది ఇది తొక్కటం కానీ చేయకండి. అలా చేస్తే ఆదివారం అమావాస్య కదా, ఏదైనా ఈ రోజున మనకు అంటే ఇలా చెడుగా ఏదైనా మన శరీరంలోకి ప్రవేశించినా, మన జీవితంలోకి ప్రవేశించినా అది మనతోనే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. దాన్ని తొలగించుకోవటం చాలా కష్టం అనమాట అండి. నార్మల్ అమావాస్యల కంటే కూడా ఇలా మనకు వస్తుంది కదా తిదివార నక్షత్రాన్ని బట్టి ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక కొంచెం రోడ్ల మీద నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలానే కాకుండా ఎవరైనా ఏదైనా ఇస్తే తినడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇప్పుడు మనకు ఒకరి మీద నమ్మకం లేనప్పుడు వాళ్ళు ఏదైనా ఇచ్చినా తిన్నా కానీ ఎవరింటికి వెళ్ళినా కానీ మంచిది కాదు. రోడ్ల మీద కూడా నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం ఇవన్నీ కూడా మనం ఏంటంటే పాటించాలి. అలాంటప్పుడు మన లైఫ్ అనేది చక్కగా ఉంటుంది, మనకి ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. అలానే ఏంటంటే కనుక అమావాస్య అనేది కూడా మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అమావాస్య ఎంత చెడుగా ఉంటుందో అంత మంచిగా కూడా ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు తప్పక నియమాలు పాటించి ఫలితాలను పొందండి.